భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు దేవస్థానాలకు సంబంధించిన సంపద వినియోగంపై చారిత్రక తీర్పు వెలువరించింది. దేవస్థానం సంపద పూర్తిగా దేవునిదేనని, దానిని సహకార బ్యాంకులు మనుగడకు లేదా ఇతర ప్రయోజనాలకు ఉపయోగించరాదని స్పష్టం చేసింది. కేరళ హైకోర్టు ఇచ్చిన ఒక ఆదేశాన్ని సవాలు చేస్తూ కేరళ సహకార బ్యాంకులు సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. దేవస్థానం డిపాజిట్లను వెంటనే తిరిగి చెల్లించాలని కేరళ హైకోర్టు ఆదేశించింది. ఈ పిటిషన్పై భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని ధర్మాసనం తాజాగా విచారణ చేపట్టింది. విచారణ సందర్భంగా ధర్మాసనం కేరళ హైకోర్టు తీర్పులో ఎటువంటి లోపం లేదని తేల్చి చెప్పింది. ముఖ్యంగా జస్టిస్ సూర్యకాంత్ చేసిన వ్యాఖ్యలు ఈ తీర్పులో కీలకంగా నిలిచాయి. సహకార బ్యాంకుల్ని కాపాడటం కోసం గుడి డబ్బుల్ని వాడతారా అని ప్రశ్నిస్తూ దేవుడి డబ్బుల్ని కేవలం గుడి ప్రయోజనాల కోసం మాత్రమే వాడాలని స్పష్టం చేసింది. అది ఆదాయ మార్గం కాకూడదని, సహకార బ్యాంకుల్ని కాపాడే మార్గం అస్సలు కాకూడదని ధర్మాసనం వెల్లడించింది. గుడి డబ్బును గుడి సంక్షేమం, భక్తుల సౌకర్యాల కోసం మాత్రమే వినియోగించాలని, దేవస్థానం నిధులు ఇతరులకు ఆదాయ వనరుగా మారకూడదని స్పష్టం చేసింది. సహకార బ్యాంకులు ప్రజల నమ్మకాన్ని, విశ్వాసాన్ని పొందటం ద్వారా తమ డిపాజిట్లను పెంచుకోవాలని సూచించింది. కస్టమర్లను ఆకర్షించలేకపోవడం, డిపాజిట్లు తెచ్చుకోలేకపోవడం అన్నదే సహకార బ్యాంకుల అంతర్గత సమస్య అని, కాబట్టి ఈ సమస్య పరిష్కారానికి దేవస్థానం నిధులను ఉపయోగించరాదని వెల్లడించింది. ఈ తీర్పుతో దేవాలయాల నిధుల వినియోగంపై ఒక మార్గదర్శక సూత్రం ఏర్పడినట్లయిందని న్యాయవాదులు అభిప్రాయపడుతున్నారు.
ఇవాళ రోజు సుప్రీంకోర్టు డివిజన్ బెంచ్, ముఖ్యంగా chief justice of India Suryakant గారు ఇచ్చిన ఈ కేరళ టెంపుల్స్ మీద ఒక తీర్పు ఏదైతే ఉందో అది ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ కిందనే మనం అనుకోవచ్చు. ఎందుకంటే జస్టిస్ సూర్యకాంత్ గారు అండ్ కో క్లియర్గా చెప్పారు ఏంటంటే, ఒక దేవస్థానం యొక్క డబ్బుల్ని కేవలం ఆ దేవస్థానం కోసమే ఉపయోగించాలి. ఎందుకంటే ఆ దేవస్థానానికి ఎప్పుడైతే అది ఒక పబ్లిక్ టెంపుల్ అయిందో, ఆ పబ్లిక్ టెంపుల్ ఏదైతే భక్తుల నుంచి డబ్బులు వస్తున్నాయో ఆ డబ్బులు కేవలం ఆ గుడి గుడి యొక్క బాగో బాగోగులకి అండ్ ఆ ప్రోగ్రెస్ అండ్ డెవలప్మెంట్ కోసమే యూజ్ చేయాలి. ఇష్టం వచ్చినట్టుగా మీరు వేరే ఇతరత్ర కారణాలకి ఆ ఫండ్స్ని డైవర్ట్ చేయకూడదు అన్న విధంగా ఇవాళ రోజు ఈ జడ్జ్మెంట్ వచ్చింది. ఎందుకంటే ఇవాళ రోజు మన ఈ కేసు పరంగా చూసుకుంటే Thirunelli Devaswom board which is under ఈ మలబార్ దేవస్వాం బోర్డ్, సో వాళ్ళు వాళ్ళ యొక్క టెంపుల్ ఫండ్స్ని కొన్ని కోఆపరేటివ్ బ్యాంక్స్లో జతపరచడం జరిగింది ఎఫ్డీల రూపంలో. ఇవాళ రోజు ఆ ఎఫ్డీస్ మెచ్యూర్ అయిన తర్వాత వాళ్ళ యొక్క ఎఫ్డీస్ని రిటర్న్ ఇమ్మని అడిగితే ఆ కోఆపరేటివ్ బ్యాంక్స్ అవి తిరస్కరిస్తూ, ఇప్పటికిప్పుడు మీరు సడన్గా అడిగితే కష్టం, మాకు కొద్దిగా టైం కావాలి, ఆ ఎఫ్డీస్ని ఇప్పుడు ఇస్తే మా బ్యాంక్ దివాలా తీస్తుందని చెప్పి ఈ నెపాలు చెప్పడం మొదలుపెట్టారు. యాక్చువల్లీ ఈ యొక్క మలబార్ దేవస్వాం బోర్డు యొక్క సర్క్యులర్స్ ప్రకారం and any temple trust law act temple trust act ప్రకారం ఏదైనా కానీ దేవస్థానం, పెద్ద పెద్ద దేవస్థానం యొక్క ఫండ్స్ని మాత్రం జనరల్లీ నేషనలైజ్డ్ బ్యాంక్స్లోనే ఎఫ్డీస్ పెట్టాలి. అది జనరల్లీ ఎక్కడైనా ఉంటుంది అది. అట్లనే అదేవిధంగా ఈ మలబార్ దేవస్వాం బోర్డులో కూడా అదే సర్క్యులర్స్లో కూడా అదే ఉంది. కానీ దాన్ని ఒక విధంగా ఉల్లంఘిస్తూ వీళ్ళు వాళ్ళ రోజు కోఆపరేటివ్ బ్యాంక్స్లో ఆ ఎఫ్డీస్ పెడతాం అనేది ఒక తప్పు. బట్ ఎనీవేస్ ఆ కోఆపరేటివ్ బ్యాంక్స్ వీళ్ళు ఎఫ్డీస్ పెట్టిన తర్వాత అది మెచ్యూర్ అయిన తర్వాత కూడా అవి రిటర్న్ అడిగితే వాళ్ళ యొక్క హక్కును వాళ్ళు అడిగితే ఆ దేవస్థానం వాళ్ళు ఈ కోఆపరేటివ్ బ్యాంక్స్ వాళ్ళు ఇమీడియట్గా మేము అది ఇవ్వలేము, ఎందుకంటే అది ఇస్తే అది ఇస్తే మేము దివాలా తీస్తాము ఒక నెపం చెప్పడం మొదలుపెట్టారు. సో దానికి అనుగుణంగానే వాళ్ళ రోజు ఆ టెంపుల్ ట్రస్ట్ వాళ్ళు హైకోర్టుని, కేరళ హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. కేరళ హైకోర్టులో దీని పరంగానే వాళ్ళు ఇది చేసిన తప్పు, ఒక ఒక క్రెడిటర్ డెప్టర్ అగ్రిమెంట్ పరంగా కానీ, ఒక ఎఫ్డీస్ డిపాజిట్ యొక్క యాక్ట్ పరంగా కానీ, దేని పరంగా బ్యాంకింగ్ రూల్స్ అండ్ యాక్ట్ కింద కూడా ఏ విధంగా చూసినా కూడా వీళ్ళు లయబుల్. వీళ్ళ యొక్క ఎఫ్డీస్ మీ బ్యాంక్లో పెట్టుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా విత్ ప్రిన్సిపల్ ప్లస్ ఇంట్రెస్ట్ మీరు రిటర్న్ ఇవ్వాలి. అది చేయడం, అది ఇవ్వకుండా మీరు ఇలాంటి సాకులు చెప్పడం తప్పని చెప్పి ఆ యొక్క కోఆపరేటివ్ బ్యాంక్స్కి అగేన్స్ట్గా తీర్పు వెలువడింది. సో దాన్ని ఛాలెంజ్ చేస్తూనే మళ్ళీ వీళ్ళు ఈ కేరళకు సంబంధించిన కోఆపరేటివ్ బ్యాంక్స్ వాళ్ళు మళ్ళీ హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. అక్కడ జస్ట్ చీఫ్ జస్టిస్ సూర్యకాంత్ గారు ఇవాళ రోజు క్లియర్గా ఒక పెద్ద ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది. అసలు దేవుడి డబ్బుని మీరు ఇష్టం వచ్చినట్టుగా ఈ ఈ నేషనలైజ్డ్ బ్యాంక్స్లో కాకుండా ఈ కమర్షియల్ ఈ ఈ సోకాల్డ్ కోఆపరేటివ్ బ్యాంక్స్లో పెడతాం తప్పు. ఆ కోఆపరేటివ్ బ్యాంక్స్ మళ్ళీ పైనుంచి న్యాయపరంగా ఈ గుడికి ఇవ్వాల్సిన ఎఫ్డీస్ని మెచ్యూర్ అయిన తర్వాత ప్రిన్సిపల్ ప్లస్ ఇంట్రెస్ట్ అది ఇవ్వకుండా మళ్ళీ మేము దివాలా తీస్తాం సడన్గా అడిగితే అని చెప్పి ఇలాంటి నెపాలు చెప్పడం ఇంకా పెద్ద తప్పు. అసలు దేవుడి డబ్బు ఎవరిది, అది దైవానికి చెందుద్దా లేకపోతే ఇలాంటి ఇన్స్టిట్యూట్స్కి ఏవైతే దివాలాలు తీస్తాయో వాటిని కాపాడటానికి పెడతానికి దేవుడి డబ్బును పెడుతున్నామా అనే ఒక క్వశ్చన్ డైరెక్ట్గా సంధించడం జరిగింది. దైవానికి సంబంధించిన ఒక టెంపుల్కి సంబంధించిన డబ్బు అది కేవలం ఆ దైవానికి సంబంధ సంబంధంగా ఉంటుంది అది. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ దైవం డైటీ ఏదైతే ఆ టెంపుల్కి సంబంధించిన డైటీ ఉంటారో, దైవం ఉంటారో, విగ్రహము, అది దాన్ని ఒక జ్యూరిస్టిక్ ఓనర్ కింద మనం పరిగణించాలి. జ్యూరిస్టిక్ ఓనర్ అంటే ఎనీ ఇన్స్టిట్యూట్ ఆర్ ఎనీ ఒక ఎంటిటీ, వా వా ఒక ఒక బ్యాంక్ కానీ ఒక ఒక కంపెనీ కానీ ఎనీ లీగల్ ఎంటిటీ వాళ్ళకి ప్రాపర్టీస్ ఓన్ చేసుకునే హక్కు ఉంటుంది. అలానే ఇవాళ రోజు ఆ టెంపుల్లో ఉన్న డైటీ కూడా ఒక జ్యూరిస్టిక్ ఓనర్. సో ఆయనకు కూడా ఎన్నో ప్రాపర్టీస్ పెట్టుకునే హక్కు ఉంటుంది, డబ్బులు ఫండ్స్ తీసుకునే హక్కు ఉంటుంది, అన్ని హక్కులు ఉంటాయి. ఆయనకు సంబంధించిన ప్రాపర్టీస్ కేవలం ఆయనకు సంబంధించింది మాత్రమే, అండ్ కేవలం ఆ టెంపుల్ యొక్క బాగోగులకి డెవలప్మెంట్కి మాత్రమే ఉపయోగించాలి ఆ ఫండ్స్ని. ఇలా ఇష్టం వచ్చినట్టుగా వేరే బ్యాంకుల్లో నేషనలైజ్డ్ బ్యాంక్స్ కాకుండా ఇలాంటి కోఆపరేటివ్ బ్యాంక్స్లో పెడతామే తప్పు. అది పెట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళు రిటర్న్ ఇవ్వకుండా ఇలాంటి సాకులతో, కుంటి సాకులతో కోర్టులను ఆశ్రయించడం ఆ పలానా కోఆపరేటివ్ బ్యాంక్స్ ఇంకా తప్పు అని చెప్పి గట్టిగా అక్షంతలు వేయడం జరిగింది. సో ఇవాళ రోజు ఇది ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంటే. ముఖ్యంగా మన హిందూ టెంపుల్స్, మన హిందూ యొక్క గుడుల్ని కాపాడాల్సిన అవసరం ఎంత ఉందో ఈ యొక్క జడ్జ్మెంట్ మళ్ళీ క్లియర్గా చెప్తుంది. ఎందుకంటే ఇవాళ రోజు మనం చూసుకుంటే చాలా హిందూ టెంపుల్స్లో ఆ ఫండ్స్ ఏ విధంగా డైవర్ట్ అవుతున్నాయి, పొలిటిసైజ్ అవుతున్నాయి, ఇవన్నీ మనం చూస్తున్నాం. డైవర్షన్స్ అవన్నీ వేరే వేరే అసలైన ఆ గుడికి ఉపయోగించకుండా ఆ గుడి డబ్బుల్ని వేరే విధంగా వేరే పథకాలకి వాటికి ఉపయోగిస్తున్న గవర్నమెంట్స్ కూడా మనం చూస్తున్నాం. సో అలా కాకుండా ఈ యొక్క జడ్జ్మెంట్ ఇవాళ రోజు ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ అనుకోవచ్చు. సో ఇది మరి ఒకసారి మన యొక్క హిందూయిజానికి సంబంధించిన గుళ్ళని కాపాడతాం, అందులో ఉన్న డబ్బుల్ని, ఫండ్స్ని, ఆ ట్రస్ట్లని కాపాడతాం ఎంత ముఖ్యమో ఈ జడ్జ్మెంట్ చెప్తుంది. అట్ the same time సనాతన పరిరక్షణ బోర్డు అని ఏదైతే మనము ఎన్నో రోజులుగా మాట్లాడుకుంటున్నామో దాని పరంగా కూడా ఈ యొక్క జడ్జ్మెంట్ ఒక ఒక అడుగు ముందుకేస్తుందేమో అని చెప్పి నాలాంటి చాలామంది ఒక ఆశ. Thank you.